హాయ్ హలో అందరికీ నమస్కారం. మై సైతాన్ ఎపిసోడ్ నెంబర్ 6. ప్రీతికి ప్రేమ గురించి చెప్తున్న కాంతం ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. సువర్ణ వైపు చూసి మళ్ళీ తినడంలో నిమగ్నమయ్యాడు సుందరం. విజయ్ ఎప్పట్లానే బుద్ధిగా తినేసి గుడ్ నైట్ అమ్మా నాన్న అని చెప్పి ప్రీతి రూమ్లోకి వెళ్ళాడు. రూమ్లో ప్రీతికి అన్నం తినిపిస్తున్న కాంతం గారితో, నాన్నమ్మ నిన్నొక మాట అడగనా అని అంది ప్రీతి. అడుగు తల్లి అని ప్రేమగా చెప్పి మరో ముద్దని ప్రీతి నోటికి అందిస్తూ అంది. ప్రేమంటే ఏంటి నానమ్మ అని అమాయకమైన ఫేస్ పెట్టి అడుగుతున్న ప్రీతి ఆమెను చూసి, ఇప్పుడు నీకు ప్రేమ గురించి డౌట్ ఎందుకు వచ్చింది అని అడగకుండా తన వయసు ప్రభావం వల్ల అడుగుతుంది అని తన మనసు అర్థం చేసుకుని చెప్తాను తల్లి ప్రేమంటే అని ప్రీతికి తినిపించడం పూర్తి అవ్వడంతో పక్కనే ఉన్న గ్లాస్లోని వాటర్తో ప్లేట్లోనే చేతి కడుక్కొని గుమ్మం వంక చూసేసరికి అప్పుడే విజయ్ కూడా లోపలికి వస్తూ ఉన్నాడు. విజయ్ని చూసి రారా నాన్న అని పిలిచింది. హా నానమ్మ అంటూ లోపలికి వచ్చి తిన్నావా అక్క అని ప్రీతిని అడిగాడు. హా నువ్వు అని అడిగి తిన్నాను విజయ్ అని చెప్పడంతో నాన్నమ్మ వైపు చూసింది, తను ప్రేమ గురించి ఏం చెప్తుందా అని. పుట్టిన కొద్ది రోజులకే తల్లి వెళ్ళిపోవడంతో తల్లి ప్రేమకు దూరమైన ప్రీతి దగ్గరే ఉన్న తండ్రి తన ప్రేమ ఆప్యాయత చూపించకపోవడం వల్ల భరించలేని వేదన పడుతున్న తన చిన్ని మనసు వయసులో కలిగే ప్రేమ గురించి తెలుసుకోవడానికి ఎంత ఆతృతగా ఉందో తన ఫేస్ చూస్తుంటే కాంతం గారికి అర్థమవుతుంది. ప్రీతి మనసులో వయసు వల్ల కలిగే హార్మోన్ ప్రభావం వల్ల పుట్టే ప్రేమకి తన జీవితం తప్పుదారి పడకుండా ఉండేలా తనకి ప్రేమ గురించి మంచి నిర్వచనం ఇవ్వాలి అనుకుంది కాంతం. అలాగే ప్రీతిని తన కాళ్ళ మీద పడుకోబెట్టుకుని, తల్లి ప్రేమ అంటే పలు రకాలు. ఒకటి తల్లి పంచే ప్రేమ, అది సముద్రమంత లోతైంది. అందులో కొలమానాలు అనేవి లేవు. ఆ ప్రేమలో కోపం, బాధ, ఆప్యాయత, అనురాగం మరియు భయం వంటి ఇంకా ఎన్నో భావాలు ఉంటాయి. మనం ఎదుగుతూ ఆమె మనసు అర్థం చేసుకున్న కొద్దీ అందుకొని లోతు అర్థమవుతుంది మనకి. నాన్నమ్మ చెప్తున్నంతసేపు తనకి దక్కని ఆ ప్రేమ గురించి ప్రీతిరు కన్నీరు వదిలితే కాంతం మాత్రం మరోటి తండ్రి ప్రేమ అంటూ మొదలుపెట్టింది. తల్లి బిడ్డపై చూపించే ప్రేమ సముద్రంలోని లోతంతా అయితే తండ్రి ప్రేమ సముద్రం అంత విశాలమైంది. అందులో ఎన్నో అనుభూతులు, బాధ్యతలు మరియు ఆలోచనలకి నెలవు. అతని మనసులోని ఒడిదుడుకులు సముద్రపు అలల వంటివి. వాటిని అంచనా వేయలేము. తీరాన్ని చేరే అలవలే తండ్రి బిడ్డకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి తన ప్రేమని పంచడంలో కొంత అశ్రద్ధ చూపిస్తూ ఉంటాడు. నిజానికి అది అశ్రద్ధ కాదు, బిడ్డ భవిష్యత్తుకి అతను వేస్తున్న బలమైన పునాది అని అప్పుడు వారికి తెలియదు. తండ్రి ఎదురుగా ఉన్న అతని ప్రేమని పొందలేని ప్రీతి మనసులో బాధ స్టార్ట్ అవుతుంది. కాంతం గారు తండ్రి ప్రేమకి అర్థం చెప్పిన క్షణంలో కానీ ఆ బాధ ఎక్కువసేపు లేదు తనలో.
ఎందుకంటే చిన్ననాటి నుండి తండ్రి ద్వేషాన్ని చూడడం వల్ల ఏం, మరొకటి వయసు వల్ల కలిగే ప్రేమ. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి మోహం కోసం అయితే మరొకటి నిజమైన ప్రేమ కోసం తల్లి అని నానమ్మ మాట విన్న ప్రీతికి అది మనకెలా తెలుస్తుంది అన్న ప్రశ్నని తిరిగి వేస్తుంది. తెలుస్తుందమ్మా, ఎందుకంటే కొన్నిసార్లు పెదవులు చెప్పలేని ఎన్నో విషయాలు మన మనసు చెప్తుంది. మన మనసుకి నచ్చిన వారిని చూసేది కళ్ళే అయినా వారు మనవారే అని చెప్పేది మాత్రం మనసు తల్లి అని చెప్తుంది ఆవిడ. ప్రీతికి అర్థం అవ్వలేదు. మరి నానమ్మని అడిగితే సింపుల్గా చెప్తాను అని అంది ఆవిడ. ప్రీతి, కొన్నిసార్లు పెదాలు చెప్పలేని భావాలు ఎదుటివారి కళ్ళు చెప్తాయి. వారి మీద మన ప్రేమ ఎంత ఉంది అని. మన మాటల్లో అర్థాలు వెతికే వారికన్నా మన మౌనంలో సమాధానం చెప్పేవాళ్ళు మనవాళ్ళు. మౌనం కూడా వారికి నచ్చింది అంటే మనమంటే అంతులేని ప్రేమ ఉంది అని అర్థం తల్లి అని ప్రేమ గురించి తనకి తెలిసిన భావాన్ని మనవరాలికి చెప్పి, ఎక్కువ ఆలోచించకు తల్లి, ఇక పడుకో అని చెప్పి అప్పటికే పడుకొని పోయిన విజ్జుకి బ్లాంకెట్ కప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది కాంతం గారు. వెళ్ళిన తర్వాత ప్రీతి పడుకోవాలని కళ్ళు మూసుకున్న వెంటనే కళ్ళ ముందు భరత్ రూపం ప్రత్యక్షమైంది. అతని మోము చూడగానే ప్రీతి పెదాల్లో నవ్వు వచ్చి చేరింది. ఇందాక తన నానమ్మ చెప్పిన మాటలు అన్ని గుర్తు చేసుకుంటూ మన వాళ్ళే మన మౌనంలో కూడా సమాధానాన్ని చూస్తారు అన్నది గుర్తు చేసుకుని అతని దగ్గరికి వెళ్ళిన ప్రీతి ప్రతిసారి మౌనంగా ఉన్న అతను అందులోనే తన మీద ఉన్న ఫీలింగ్ని అర్థం చేసుకున్నాడా అని అనిపించి నిజంగా అలానే అయితే అన్న ఆనందం తనలో కలిగింది. భరత్ తనకి ప్రపోజ్ చేసిన క్షణం నుండి అతను తనతో ఎలా ఉన్నాడు అని ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ అతనికి నేనంటే నిజంగానే ఇష్టమేనా, అవునా అని అనుకుంది. మన వాళ్ళు అనుకుంటే ప్రతి క్షణం వారి గురించిన ఆలోచనే వస్తుంది అని ఇప్పటికే లవ్లో ఉన్న మీనా చెప్పడం గుర్తు వచ్చింది తనకి. వారం నుండి కనిపించని భరత్ తను ఎంతగా ఆలోచిస్తుంది అతని గురించి అంతగా గుర్తు చేసుకుని భరత్ గారంటే నాకు ఇష్టమా అని తనకు తాను ప్రశ్న వేసుకుని సమాధానం కోసం చేతికున్న గోర్లు కొరుక్కుంటుంది ప్రీతి. ఆలోచిస్తూ ఆలోచిస్తూ గోర్లు కొరుకుతూ అవి పూర్తి అవ్వడంతో చేతిని కూడా కొరుక్కొని ష్ అని అరిచి అప్పుడు ప్రజెంట్లోకి వచ్చి భరత్ గురించి ఆలోచిస్తూ అలానే నిద్రలో జారుకుని రేపు భరత్ గారిని ఒకసారి కలవాలి అనుకుంది ప్రీతి. తులసీపురం నుండి వచ్చిన భరత్ నేరుగా ఆఫీస్కి వెళ్తే సురేంద్ర గారు ఇంకా ఆయన ఫ్యామిలీ సీత స్మితతో చెప్పి ఇంటికి వెళ్తారు. అరుణ్ చూపులు సీత మీదే ఉంటే ఆఫీస్కి తను కూడా వెళ్ళాలి అని భరత్ తనకి తీసుకురమ్మని చెప్పిన ఫైల్ తీసుకుని బయటికి వెళ్తున్నాడు. హేమంత్కి అరుణ్ అక్కడ ఏం చేస్తున్నాడో చూసి హలో అంటూ అరుణ్ అంటూ పిలిచి మేడ్స్కి ఫుడ్ ఏం చేయాలో చెప్తున్న సీతని లోపలికి వెళ్ళమని అంటాడు. అరుణ్ త్వరగా రా అని పిలుస్తూ ఉన్న సురేంద్ర గారి వైపు అతను వెళ్ళిపోతే అతని వైపు ఒక అసహ్యమైన చూపు వేసి హేమంత్ ఆఫీస్కి వెళ్తాడు. సీత కూడా ఆ రోజు కాలేజ్కి వెళ్తాను అని చెప్పి స్మితని ఫుల్ రెస్ట్లో ఉండమని చెప్తుంది. ఇంట్లో ఒక్కతినే ఉండడం బోర్ సీత అంటున్న స్మితకి తను పెండింగ్లో పెట్టిన నోట్స్ ఇచ్చి కంప్లీట్ this అంటూ చెప్పి రూమ్ నుండి వెళ్తూనే కిందకి రావద్దు, అన్నీ పైకి వస్తాయి అని చెప్పి సీత భరత్ వారి కోసం అరేంజ్ చేయించిన కారులో కాలేజ్కి వెళ్తుంది. కాలేజ్కి వచ్చిన ప్రీతి స్మిత కోసం చూస్తుంటుంది. అప్పటికే 2 టైమ్స్ కాల్ చేసి కానీ తను లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే సీత తను కాలేజ్కి వచ్చే తొందరలో తన దగ్గరే ఉన్న స్మిత ఫోన్ ఇవ్వడం మర్చిపోయింది. స్మిత కూడా ఫోన్ గురించి ఎక్కువ ఆలోచించకుండా తన పాటికి తను నోట్స్ రాసుకుంటూ కూర్చుంది. ప్రీతి స్మిత ఇద్దరు రోజు కాలేజ్కి వచ్చే కార్ రావడంతో స్మిత కోసం అటువైపే చూస్తుంది ప్రీతి. అందులో నుండి ఒక్క సీత మాత్రమే దిగడం చూసి ఇదెక్కడా అని మనసులో అనుకుంటుంది. కానీ కారు వంకే చూస్తుంది. కారు వెళ్ళడం, తన దగ్గర వరకు సీత రావడం జరిగినా కూడా ప్రీతి మాత్రం స్మిత కోసం ఆ కారు వంక చూస్తుంది. ఎదురుగా ఉన్న సీతని కనీసం చూడను కూడా చూడకుండా అయ్యో అని అనుకుంటూ ముందుకు వెళ్తుంటే అప్పుడే ప్రీతి ముందు నుండి వెళ్తున్న సీతకి తన అడ్డు వచ్చి కింద పడేస్తుంది. సీత కింద పడడంతో పక్కనున్న స్టూడెంట్స్ అందరూ దగ్గర వచ్చి అయ్యో మ్యామ్ అంటూ ప్రీతి మాత్రం కంగారుగా సారీ మ్యామ్ చూసుకోలేదు అంటుంది. ఆమెని లేపుతూ డ్రెస్కి అంటిన డస్ట్ దులుపుతూ రియల్లీ సారీ అంటూ అపాలజీ చెప్తుంది. సీత it's okay అని చెప్పి చుట్టూ ఉన్న వారిని వెళ్ళండి అని ఇంకా అక్కడే సారీ అంటూ భయంగా చూస్తున్న ప్రీతిని కూడా వెళ్ళు అని తను వెళ్ళిపోయింది సీత. ముందు నుండే సీత ఒక స్ట్రిక్ట్ పర్సనాలిటీ. అందుకే స్మిత వాళ్ళ ఇంటికి 2 సార్లు వెళ్ళినా కూడా ప్రీతికి తనంటే ఒక విధమైన ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు కూడా భయంగానే సీత ఏమీ అనకున్నా తన వైపు చూస్తూనే వెళ్ళింది తన క్లాస్కి. స్మిత కాలేజ్కి రాలేదు, ఇప్పుడు ఎవరిని అడిగి తెలుసుకోవాలి అని క్లాస్లోకి అయితే వెళ్ళింది. కానీ మనసంతా భరత్ గురించి ఆలోచిస్తూనే ఉంది. స్మిత వస్తే తనని అడిగేది కాలేజ్కి ఎందుకు రాలేదు అని. తను చెప్పే రీజన్ని బట్టి భరత్ గారి గురించి ఆయన ఎందుకు తనని కలవలేదు వారం నుండి అని ఒక ఆలోచనకి వచ్చేది తను. మరి ఇప్పుడు నిజంగానే ఆయన నా మాటల్లో అర్థాలు వెతుక్కున్నారా, అందుకే నాకు ఫోన్ కూడా చేయకుండా ఉంటున్నారా అని తనలో తానే ప్రశ్నలు వేసుకుంటూ క్లాస్ చెప్తున్న లెక్చరర్ని కూడా పట్టించుకోకుండా ఆలోచిస్తుంది. ముందు రోజు కాంతం గారిని అడిగి తెలుసుకున్న ప్రేమ విషయాలు గుర్తు చేసుకొని నన్ను భరత్ గారు దూరం పెట్టాలి అని డిసైడ్ అయ్యారా అని మళ్ళీ తనలో తానే ప్రశ్న వేసుకొని అందరూ కాన్సన్ట్రేట్తో వింటున్న క్లాస్ని తను నో అంటూ బిగ్గరగా అరిచి నిల్చున్న శబ్దంకి స్టూడెంట్స్ ఇంకా క్లాస్లో ఉన్న లెక్చరర్ మాత్రమే కాకుండా బయట క్లాస్ ఇన్విజువల్ చేస్తున్న ప్రిన్సిపల్ని కూడా తన వైపు చూసి వాట్ అని క్వశ్చన్ చేసేలా చేసుకుంది ప్రీతి.
వాట్ అని వినిపించిన సౌండ్కి క్లాస్ గుమ్మం వైపు చూసిన ప్రీతికి స్ట్రిక్ట్ అండ్ ఫిట్గా ఉన్న ప్రిన్సిపల్ని చూసి భయంగా సారీ సార్ అంటుంది. Okay sit ma'am, continue your class అని చెప్పి ఆయన వెళ్ళిపోతే క్లాస్ అంతా తన వైపే చూస్తూ ఉండడంతో ప్రీతి సిగ్గుతో తలదించుకుంది. క్లాసెస్ జరుగుతున్నాయి కానీ ప్రీతి అక్కడే ఉన్న మనసు మాత్రం భరత్ గురించిన ఆలోచనలో ఉంది. ఎలాగో ఈవినింగ్ వరకు గడిచిన ప్రీతికి క్లాస్ నుండి బయటికి వచ్చి ఆ రోజు అయినా భరత్ గారు తన కోసం కార్ పంపించారా తనతో మాట్లాడడానికి అని వచ్చి పార్కింగ్ వైపు చూస్తుంది. కార్ వచ్చింది కానీ అది సీత కోసం. ప్రీతి అలానే చూస్తూ భరత్ గారు ఈరోజు కార్ పంపిస్తారు, కార్ని ఆయనతో నేను వెళ్ళి మాట్లాడాలి అని అక్కడే నిల్చుని చూస్తుంటే అప్పటికే ఫిల్ అయిన కాలేజ్ వ్యాన్లో ప్రీతి ఇంకా రాలేదు అని మీనా తన కోసం చూసింది. ఒక్కతే నిల్చుని పార్కింగ్ వైపు చూస్తున్న ప్రీతిని చూసి వ్యాన్ ఇక్కడ ఉంటే ఇదేంటి అక్కడ ఉంది అని డ్రైవర్ అంకుల్కి చెప్పి మీనా వ్యాన్ దిగి ప్రీతి దగ్గరికి వచ్చి ఇక్కడున్నావేంటే పద, వ్యాన్ కూడా రెడీగా ఉంది వెళ్దామంటూ చేపట్టి లాగింది. ప్రీతి నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను మీనా అని చెప్తుంటే టైం చూసావా, ఈరోజు మన వ్యాన్ లాస్ట్ ట్రిప్ కదా అంటూ లాగితే అప్పుడు టైం చూసింది ఈవినింగ్ 5 అవుతుందని. టైం చూసుకొని కార్ పంపేవారైతే ఇంత టైం చేసేవారు కాదు కదా. అంటే ఆయనకి నిజంగా నా మీద కోపం వచ్చి ఉంటుందా, లేక ఆయనకి నా మీద ప్రేమ లేదా, ఊరికే I love you చెప్పారా నాకు అని పరిపరి విధములుగా ఆలోచిస్తున్న ప్రీతిని రావే అంటూ తీసుకెళ్తున్న మీనా చేతిని వదిలి నువ్వు వెళ్ళు అంటూ తను మాత్రం ఆటో కోసం వెళ్తుంది. అప్పటికే రోజు వెళ్లాల్సిన టైం కన్నా కూడా లేట్ అవ్వడంతో డ్రైవర్ మీనాని ఎక్కమని అతను వ్యాన్ను ముందుకు పోనిస్తాడు. వ్యాన్ ఎక్కకుండా ఆటో వద్దకు వెళ్ళిన ప్రీతి తనని భరత్ కలిసే చోటు, అతని గెస్ట్ హౌస్ అడ్రస్ వారం రోజులు వెళ్ళడంతో తనకి తెలుసు కనుక ఆటో అతనికి చెప్పి ఆ అడ్రస్ చెప్పి పోనివ్వండి అంటుంది. ప్రీతి వెళ్తున్న దారి పొడవునా భరత్ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండడం, అతని నుండి వారం రోజుల దూరం తనకి ఏదో కోల్పోయిన ఫీలింగ్ కలుగుతూ ఉంటే ప్రీతి కళ్ళ వెంట నీరు వస్తుంది. చెంపల మీద చేరిన కన్నీటిని తుడుచుకోవాలి అన్న స్పృహ కూడా లేకుండా ఎప్పుడు గమ్యం వస్తుందా అని ఆటో నుండి బయటికి చూస్తున్న ప్రీతి చూపులు సరిగ్గా 20 నిమిషాల తర్వాత తను చెప్పిన అడ్రస్ రావడంతో మేడం అంటూ అతను ఆపగానే బ్యాగ్లో నానమ్మ అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బును దాచుకున్న తను అతనికి ఇచ్చేసి దిగి లోపలికి వెళ్ళడానికని చూస్తుంది. కనీసం బయట నుండి అయినా ఆయన కనిపిస్తారు ఏమో అన్న ఆశతో. అలానే చూస్తున్న ప్రీతికి ఎక్కడ భరత్ గారు తనని చూస్తూ ఉన్నట్టు ఆనవాళ్ళు కనిపించక తానే లోపలికి వెళ్తూ ఉంటే గేట్ వద్ద ఉన్న గూర్ఖా ప్రీతిని చూసి గేట్ ఓపెన్ చేస్తాడు. లోపలికి వచ్చిన ప్రీతికి లోపలికి అడుగులు వేస్తూ ఉన్న కొద్దీ దూరం పెరిగిన ఫీలింగ్ వస్తుంది. 10 నిమిషాలు నడుస్తూ ఉన్న ఇంటి గుమ్మం రాకపోవడంతో తను గుమ్మం వంక చూసింది. ప్రీతి వచ్చింది వారం రోజులైనా తనెప్పుడూ కారులోనే రావడంతో ఇంటికి గేట్కి మధ్య ఉన్న దూరం తెలియలేదు. ఇప్పుడు నడుస్తూ ఉంటే మాత్రం ప్రీతికి కాళ్ళు నొప్పిగా అనిపించాయి. పక్కనే ఉన్న చెట్ల వరకు అరేంజ్ చేసిన బెంచెస్ మీద కూర్చొని దాహంగా అనిపిస్తూ ఉంటే బ్యాగ్లోని వాటర్ బాటిల్ తీసుకుని తాగి లోపల పెడుతూ ఉంటే ప్రీతి ఫోన్ మోగింది. మోగుతున్న ఫోన్ వంక చూసుకొని ప్రీతి చేతులు వణుకుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయాలా వద్దా అన్న సంశయం ప్రీతిలో. కథ నచ్చితే ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.